Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ vankayakandipappuiguru. వేడి వేడి అన్నంలో అమృతంలా ఉంటుందండి. అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి అద్భుత రెసిపీ. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఎలా చేశానో వీడియో చివరిదాకా చూడండి. ఇద్దరు మనుషులకి సరిపోయేటట్టు వంకాయలు, అలాగే ఒక చిన్న కప్పు కందిపప్పు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను. కందిపప్పునైతే వేయించుకోవాలి. వేయించుకొని ఒక 30 నిమిషాలు నానబెట్టుకోండి. నానేదాకా ఉంచుకోవాలి. తర్వాత నేను బద్దలాగా ఉడకపెట్టుకున్నాను. ఎప్పుడు రొటీన్ రెసిపీలే కాకుండా ఒక్కసారి ఇలా వంకాయ కందిపప్పు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అడుగుతారు ఈరోజు స్పెషల్ ఏంటని. స్పెషల్ ఏముంటుంది, ఉన్న కాయగూరలనే మార్చి మార్చి మన నోటికి హితవుగా చేసుకోవడమే కదా, అదే స్పెషల్. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని అది కూడా ఒక 10 నిమిషాలు మనకి పులుసు వచ్చేటట్టు, చింతపండు పులుసు తీసేటట్టు నానబెట్టి ఉంచుకోండి. కమ్మటి వంకాయ కూర ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. నాకు తెలిసి మా ఇంట్లో కూడా మేము తిన్నాం. తెలిసి తెలియని పులుపుతో, కమ్మని కొబ్బరి పచ్చిమిర్చి ఘాటుతో ఎంతో రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయలను ఏం చేయాలంటే శుభ్రంగా కడిగేసి చక్కగా చిన్న అంగుళం ముక్కంతా కట్ చేసుకోవాలి. ముక్కల్లాగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉంచుకోవాలి. ఎందుకంటే కండ్ర ఏమైనా ఉంటే పోతుంది. అందుకు ఉప్పు పసుపు వేసి అలా పక్కన పెట్టుకోండి. కర్రీ అయితే వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటుంటే కలిగే ఫీలింగు అద్భుతం అనే చెప్పుకోవాలండి. అలాగే పండగల టైముల్లో అల్లం వెల్లుల్లి తినని వారికి ఇది బెస్ట్ రెసిపీగా నిలుస్తుంది. ఇప్పుడు కొబ్బరి చిప్ప సగమే తీసుకొని దానికి మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసి చక్కగా మెత్తని పేస్టే, ఇంక అందులో అల్లం వెల్లుల్లి ఏమీ లేవు, జీలకర్ర కూడా లేదు. ఇలా రుబ్బుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గిన్నెలో నీళ్లు పట్టుకొని ఆ నీళ్లు మరిగేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అది వేసి బాగా కలిపి ఒక్క నిమిషం మూత పెట్టి మరగనివ్వాలి. ఎందుకంటే చింతపండు పులుసు వేసి నేను ఇప్పుడు ఉడకబెడతాను వీటిని, ముందే వేస్తే ఉడకదు. ఇప్పుడు ఇలాగ ఈ పిప్పి పక్కన పెట్టి ఈ చింతపండు పులుసుని మనం ఉడుకుతున్న వంకాయ ముక్కల్లో వేసుకోవాలి. వేసుకొని ఒక్క 5-10 నిమిషాలు ఆ వంకాయ ముక్కలు ఈ చింతపండు పులుసులో మగ్గాలన్నమాట. అలానే ముక్క మొత్తం నెసిపోకూడదండి. అలా ఉంటున్నప్పుడే ఇలాగ దీన్ని వార్చుకొని చక్కగా పక్కన పెట్టేసుకోండి. నీరంతా తీసేసుకోవాలి. ముక్క ముట్టుకు చూస్తే మనకి తెలిసిపోతుంది. మరీ లేహ్యం అవ్వకుండా ముక్క ముక్కలాగే ఉండాలి. చింతపండు ఆ పులుపు తగులుతూ ఉండాలన్నమాట. ఇలాగ ఇది వార్చుకొని పక్కన పెట్టుకోండి. చాలామంది పండగలకి అల్లం వెల్లుల్లి తినరు కదా, అలాంటప్పుడు ఈ కూర చేసుకుంటే చాలా మంచిది, బాగుంటుంది. టేస్ట్ పరంగా సూపర్గా ఉందండి. నెక్స్ట్ ఏం చేద్దామో చూద్దాం. ప్యాన్ తీసుకొని ఆయిల్ తీసుకున్నా, ఇందులోకి పోపు సామాన్ శనగపప్పు, మినప్పప్పు ఇవి కొంచెం చిటపటలాడాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకోవాలి. తర్వాత ఇంగువ వేసిన తర్వాత కరివేపాకు. ఇంగువ లేనిదే వంటే చేయను, ఎందుకంటే కడుపులో అరుగుదలకి, తర్వాత చాలా మంచిది ఇంగువ అయితే మన కడుపుకి. తాళింపు సామాన్లన్నీ కూడా చక్కగా ఎర్రగా వేయించుకోవాలండి. తర్వాత ఏంటంటే ఆ కరివేపాకు వేసుకుంటే ఏంటంటే మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు చూసారా వేగింది కదా. ఇప్పుడు మనం ఉడకపెట్టాం చింతపండు నీళ్ళలో ఉడకపెట్టిన వంకాయ ముక్కల్ని వేసుకొని పైనుంచి కింద నుంచి కలుపుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు పసుపు వేసి పైనుంచి కింద నుంచి కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. మీకు ఎంత ఉప్పు పడుతుంది ఈ కూరకి అన్నది నేను ఇక్కడ ఇద్దరు మనుషులకు కూర చూపించాను. అలాగే మీ మనుషులు, మీ ఇంట్లో ఉన్న మనుషులను బట్టి మీరు కూరకి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే తగినంత ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని బద్దలా ఉడకపెట్టుకున్నాను కదా కందిపప్పుని 30 నిమిషాలు నానబెట్టిన ఆ బద్దని ఇప్పుడు ఇందులో వేసి చక్కగా కలుపుకోండి. వంకాయ ముక్కలు, ఈ కందిపప్పు, ఉడికించిన కందిపప్పు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉంచండి. ఎందుకంటే ఆ పప్పుతో ఆ వంకాయ ముక్కలు కూడా మగ్గుతాయి. చూసారా, మగ్గింది కదా. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి, రుబ్బి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది వేసుకోండి. వేసి పైనుంచి కింద నుంచి కలపండి. కలిపిన తర్వాత ఒక్క 5-10 నిమిషాలు మనం మూత పెట్టుకున్నా లేదంటే అలా ఉంచుకున్నా సరే కూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కమ్మని వాసనతో. మూత అయితే నేను పెట్టానండి ఒక్క నిమిషం అది ఆయిల్ తేరేదాకా అన్నట్టు. తర్వాత చక్కగా తీసి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కొత్తిమీరతో దాన్ని గార్నిష్ చేసుకోండి. కూరను ఒకసారి కలిపేసుకొని చక్కగా దింపేసుకోండి. ఎంతో రుచికరంగా ఉండే వంకాయ కందిపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో కానీ చపాతీకి కానీ సూపర్ టేస్ట్ అండి. vankayakandipappuiguru మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ లైకు నాకు చాలా అవసరం. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు లైక్ ఇస్తే నా ఛానల్ సజెషన్లోకి వెళ్తుంది. వంకాయతో ఎన్నో రకాల కర్రీలు చేసుకోవచ్చు, అందులో ఇదొకటి. కూరలకే రారాజు వంకాయని అంటాం కదండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.